నమస్తే. మన రాష్ట్రంలో కూటమి పార్టీ ఎప్పుడు ఏ తప్పు చేసినా సరే చాలా తెలివిగా తప్పించుకుంటుంది. ఈరోజు కూడా అదే చేసింది. ఎందుకంటే అసెంబ్లీ సాక్షిగా బాలకృష్ణ గారు వైఎస్ జగన్ గారిని, ఈ పక్క చిరంజీవి గారిని ఇద్దరిని చాలా ఘోరాతి ఘోరంగా అవమానిస్తూ అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది. మరోపక్క కామినేని శ్రీనివాస్ గారు జగన్ గారి మీద పూర్తి స్థాయిలో వ్యతిరేకతోటి జగన్ గారిని కూడా చాలా ఘోరాతి ఘోరంగా అవమానించాడు. ఇప్పుడు వీళ్ళిద్దరూ ఇలా సేఫ్ జోన్లోకి వెళ్ళిపోయారు. ఈ పక్క కామినేని శ్రీనివాస్ గారు, ఈ పక్క బాలకృష్ణ గారు ఇద్దరు సేఫ్ జోన్లోకి వెళ్ళిపోయారు. ఎందుకంటే కూటమి పార్టీ చాలా తెలివిగా ఈ పక్క బాలకృష్ణ గారు మాట్లాడిన వీడియోని పూర్తి స్థాయిలో డిలీట్ చేసేసింది. ఈ పక్క కామినేని శ్రీనివాస్ గారు మాట్లాడింది అతని వీడియో కూడా పూర్తిగా డిలీట్ చేసేసింది. ఇప్పుడు మనం ఎక్కడ ఎతికినా సరే వీళ్ళిద్దరు మాట్లాడిన వీడియోస్ మనకు దొరకవు. అయితే కూటమి పార్టీ చూసుకోండి, తప్పు చేసాం, వీళ్ళిద్దరు మాట్లాడడం వల్ల రాష్ట్రం మొత్తం పూర్తి స్థాయిలో ఎక్కడికక్కడ తగలబడుతుంది, వీళ్ళిద్దరు మాట్లాడిన తప్పే అని ఇప్పుడు కూడా కూటమి పార్టీ ఒప్పుకోవాలి. మరోపక్క కూటమి పార్టీ క్లియర్ కట్గా ఒకటే ఒకటి చెప్పేసింది. ఎందుకంటే మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఈ పక్క చిరంజీవి గారి ఫ్యాన్స్, ఆ పక్క NTR గారి ఫ్యాన్స్ కూటమి పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి వీళ్ళిద్దరు చాలా కష్టపడ్డారు. మనందరం కూడా చూసాం. ఎందుకంటే వీళ్ళు చాలా కష్టపడి అవమానాలు పడి కూటమి పార్టీ జెండా మోసిన రోజులు ఉన్నాయి మన జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో. అయితే ఇప్పుడు కూటమి పార్టీ ఏమంటుందంటే, ఈ పక్క NTR గారి ఫ్యాన్స్తో మాకు సంబంధం లేదు, ఈ పక్క చిరంజీవి గారి ఫ్యాన్స్తో మాకు అవసరం లేదు, వీళ్ళిద్దరితో మాకు టోటల్గా అసలు వీళ్ళతో మాకు ఎటువంటి సంబంధం లేదని చెప్పి కూటమి పార్టీ క్లియర్ కట్గా చెప్పేసింది. ఎందుకంటే 5 రోజుల నుంచి రాష్ట్ర డిప్యూటీ సీఎం గారికి వైరల్ ఫీవర్తో బాధపడుతున్న పవన్ గారి దగ్గరికి నారా చంద్రబాబు గారు నిన్న వెళ్ళడం జరిగింది. వెళ్ళిన వెంటనే వాళ్ళిద్దరు లోపల ఏం మాట్లాడుకున్నారో మనకైతే తెలియదు. ఒక అప్డేట్ అయితే వచ్చింది. వీళ్ళిద్దరు కామినేని శ్రీనివాస్ గారు బాలకృష్ణ గారు మాట్లాడిన వల్ల చిరంజీవి గారి మనోభావాలు దెబ్బతిన్నాయి. చిరంజీవి గారి ఫ్యాన్స్ రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు దీక్షలు చేస్తున్నారు. ఆ పక్క జగన్ గారి ఫ్యాన్స్ అందరూ రోడ్డు మీదకి వచ్చి బాలకృష్ణ గారి దిష్టి బొమ్మలు తగలబెడుతున్నారు అని ఈ రెండు టాపిక్ల మీద మన పవన్ గారు చంద్రబాబు గారు ఇద్దరు డిస్కషన్ చేయడం జరిగింది. వీళ్ళిద్దరు మీటింగ్ అయిపోయినాక బయటకు వచ్చేసారు. ఎవరంతటి వాళ్ళు దూరం వెళ్ళిపోయారు. ఈవినింగు ఒక స్టేట్మెంట్ వచ్చింది. ఎటు నుంచి బాలకృష్ణ గారి ఫ్యాన్స్ ఒక స్టేట్మెంట్ విడుదల చేశారు. ఏమని? బాలకృష్ణ గారు మాట్లాడిన దాంట్లో ఏ ఒక్క పాయింట్ కూడా తప్పు లేదు, జగన్ గారిని మటుకి సైకోగాడు అన్నాడు, దానికి మేము ఒప్పుకుంటాం. కానీ చిరంజీవి గారిని మటుకి ఒక్క మాట కూడా అనలా. కావాలంటే మీరు ఒకసారి మళ్ళీ చిరంజీవి గారి ఫ్యాన్స్ బాలకృష్ణ గారు మాట్లాడిన వీడియోని మళ్ళీ ఒకసారి మీరు చూసుకోండి. ఆ తర్వాత ఏదైనా ఉంటే మరికి మేము క్షమాపణ చెప్తాం. కానీ ఇప్పుడు మటుకి బాలకృష్ణ గారు మాట్లాడిన మాటలు ఏ ఒక్కటి కూడా తప్పు లేదు, చిరంజీవి గారిని గౌరవించే మాట్లాడాడు, కావాలంటే మళ్ళీ వీడియో చూసుకోండి అని చెప్పి క్లియర్ కట్గా బాలకృష్ణ గారు ఫ్యాన్స్ చెప్పడం జరిగింది. మరి ముఖ్యంగా క్షమాపణ సారీ మటుకు మేము చెప్పం, ఎందుకంటే చిరంజీవి గారికి మేము గౌరవం ఇచ్చాం, అది మీరు అర్థం చేసుకోవట్లేదని చెప్పి బాలకృష్ణ గారి ఫ్యాన్స్ చెప్పడం జరుగుతుంది.
ఇప్పుడు ఒక పాయింట్ ఆలోచించుకోండి, బాలకృష్ణ గారు గౌరవించాడా లేదా అనేది మీరు ఇప్పుడు రాత్రిగా చెప్పాల్సింది. బాలకృష్ణ గారు అసెంబ్లీలో మాట్లాడి ఇప్పుడు 3 రోజులు అవుతుంది. ఆ రోజు నుంచే చిరంజీవి గారి ఫ్యాన్స్ రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు దీక్షలు చేస్తా ఎక్కడెక్కడ బాలకృష్ణ గారి ఫోటోలు తగలబెడుతున్నారు. కొన్ని దిక్కలైతే బాలకృష్ణ గారి ఫోటోని చెప్పుతో కొట్టడం, బాలకృష్ణ గారికి పూర్తి స్థాయిలో రాష్ట్రం మొత్తం ఆ వ్యతిరేకత ఉందని చెప్పి అందరూ తెలిసిపోయింది. మీరు అప్పుడు స్పందించాలి. లేదు సరే ఫస్ట్ రోజు అంటారా బిజీగా ఉన్నారు స్పందించలేదు, రెండో రోజు స్పందించాలి. అది లేకుండా మూడో రోజు స్పందించారు. ఆల్రెడీ రాష్ట్రం మొత్తం మీ మీద వ్యతిరేకత పెరిగిపోయింది. బాలకృష్ణ గారు మాట్లాడిన వీడియో మొత్తం తెలుగు రాష్ట్రాల ప్రజలు మొత్తం చూశారు. మరి ఇప్పుడు మీరు మటుకి ఎటువంటి తప్పు లేదు, కావాలంటే మీరు చెక్ చేసుకున్నంటే బాలకృష్ణ గారి ఫ్యాన్స్ అది దేనికి కరెక్ట్ అది ఆలోచించుకోండి. అది కూడా నిన్న పవన్ కళ్యాణ్ గారు ఈ పక్క చంద్రబాబు గారు ఇద్దరు భేటీ అయిన తర్వాత మీరు ఈవినింగ్ స్టేట్మెంట్ ఇచ్చారు. నాకు అర్థం కాదు, పవన్ గారు ఇప్పుడు కూడా సరే నీకు జ్వరం తగులుతుంది, చాలా ఇబ్బంది పడుతున్నావు ఇంట్లో, ఓకే మేము అందరం అర్థం చేసుకుంటాం. కనీసం నీ అసిస్టెంట్ల చేత నీ పిఎల్ చేత ఎవరో ఒకరి చేత ట్విట్టర్ వేదికగా ఒక ట్వీట్ పెట్టించలేకపోయావా? పోనీ నువ్వన్న ఒక ట్వీట్ పెట్టచ్చు కదా. నిన్న చంద్రబాబు గారితో అంత సమయం కేటాయించి మాట్లాడావు కదా, వాటిలో ఒక్క నిమిషం కేటాయించి ట్విట్టర్లో ఒక ట్వీట్ పెడితే ఎంత బాగుండేది. మీ అన్నగారిని చాలా ఘోరాది ఘోరంగా అవమానించాడు అని చెప్పి మీ ఇంట్లోనే 10 మంది హీరోలు ఉన్నారు, కనీసం ఒక్క హీరో కూడా ముందుకు రాలా. ఎంత ఘోరం ఉండేది. సరే మీ అన్న అంటే ప్రజెంట్ విదేశాల్లో ఉన్నాడు, షూటింగ్లో బిజీగా ఉన్నాడు, మీరు అందుబాటులో ఉన్నారు కదా, మీరందరూ హైదరాబాద్లో ఉన్నారు కదా, మరి మీరు ఎందుకు స్పందించట్లేదు ఇప్పటి వరకు కూడా? ఇదేమంటే కూటమి పార్టీ వాళ్ళు అంటారు, వైసీపీ పార్టీ వాళ్ళు సాక్షి న్యూస్ పేపర్లో ఇష్టం వచ్చినట్టుగా చిరంజీవి గారి ఫ్యాన్స్ని రెచ్చగొడుతూ అంతను ఆరోపణలు చేస్తూ సాక్షి పేపర్లో మెయిన్ కథనాలు రాయడం జరుగుతుంది. సాక్షి పేపర్ వల్ల, సాక్షి ఛానల్ వల్ల ఈరోజు చిరంజీవి గారి ఫ్యాన్స్ రోడ్డు మీదకి వచ్చి బాలకృష్ణ గారి మీద తిరుగుబాటు మొదలుపెట్టారని చెప్పి కూటమి పార్టీ వాళ్ళు ఆరోపణలు చేస్తున్నారు. పాయింట్ ఆలోచించుకోండి. బాలకృష్ణ గారు ఎప్పుడైతే అసెంబ్లీలో మాట్లాడాడో అప్పటి నుంచి వెంటనే వైసీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఈ పక్క చిరంజీవి గారి ఫ్యాన్స్ తిరుగుబాటు మొదలుపెట్టారు పూర్తిగా కూటమి పార్టీ మీద. మీరు ఎందుకు వీళ్ళని ఖండించట్లేదు, ఇలా మాట్లాడడం మీరు ఎందుకు వెనకేసుకొని వస్తున్నారని చెప్పి ఖండిస్తే మళ్ళీ ఒక స్టేట్మెంట్ వీళ్ళు ఇచ్చారు. ఏమని, ఎమ్మెల్యేలు మొత్తాన్ని చంద్రబాబు గారు పిలిచి ఒక్కొక్కరి అంతన విడతల వారిగా క్లాసు పీకాడు, వాళ్ళ బాలకృష్ణ గారు కూడా క్లాసు పీకాడు అని చెప్పి వీళ్ళు చెప్పుకొస్తున్నారు. ఇప్పుడు ఎన్ని క్లాసులు పీకుతారు మీరు? ఎన్ని క్లాసులు పీకినా ఎన్ని వార్నింగ్ ఇచ్చినా మీ మాటల్ని బాలకృష్ణ గారు లెక్క చేయడు, దాంట్లో డౌటే లేదు. ఎందుకంటే సొంత బావగారైనా ఇంకోరు ఎవరైనా సరే, రాష్ట్ర డిప్యూటీ సీఎం గారైనా ఎవరి మాట కూడా బాలకృష్ణ గారు లెక్క చేయడు. ఆయన రూట్ సపరేటు, ఆయన ఎవరి మాట వినడు. నేను సీత అయినా అంటాడు ఆయన ఒక్క మాటలు చెప్పాలంటే.
అలాంటి బాలకృష్ణ గారు మీరు వార్నింగ్ ఇవ్వడింది. ఇలాంటి వాళ్ళని సస్పెండ్ చేసినా తప్పు లేదు. ఎందుకంటే వీళ్ళ వల్ల ఉపయోగం ఏమైనా ఉందా? ఏం లేదు. ఈరోజు ప్రశాంతంగా ఉన్న రాష్ట్రం ఒక్కసారిగా ఎక్కడ చూసినా సరే బొగ్గుమంటుంది. సొంత కూటమి పార్టీ వాళ్ళే ఈరోజు బాలకృష్ణ గారు ఇలా మాట్లాడడం తప్పు. జగన్ గారు తప్పు చేసి ఉండొచ్చు, చిరంజీవి గారు తప్పు చేసి ఉండొచ్చు, కనీసం వాళ్ళ వయసుని గౌరవించాలి కదా. వాళ్ళకి ఒక రెస్పెక్ట్ ఇచ్చి అసెంబ్లీలో మాట్లాడాలి. కానీ అలాంటి అసెంబ్లీలో ఈరోజు బాలకృష్ణ గారు ఇలా మాట్లాడడం చాలా తప్పు అని చెప్పి సొంత కూటమి పార్టీలో బాలకృష్ణ గారు వ్యతిరేకత ఉన్నారు. అది ఆలోచించుకోండి ఒకసారి. బహుశా నాకు తెలిసి ఇప్పుడున్న సందర్భంలో కానీ ఎన్నికలు కానీ వస్తే ఈ కూటమి పార్టీ నుంచి చాలామంది వైసీపీకి జంప్ అయ్యే అవకాశం ఉంది. అప్పుడు ఎవరు కాపాడలేరు. చాలామంది వ్యతిరేకతున్నారు. మినిస్టర్ పదవి రాలేదనో, మన జరిగిన అసెంబ్లీ ఎన్నికలు మాకు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేదనో, కనీసం మాకు ఎమ్మెల్సీ కూడా ఇవ్వలేదు, కనీసం మేము పార్టీని నమ్ముకుంటే మాకు ఎక్కడ కూడా ఒక టెంపుల్స్లో కనీసం ఆ చైర్మన్ పదవి కూడా ఇవ్వలేదు దేవాలయం అని చెప్పి చాలామంది వ్యతిరేకుతున్నారు. మరి వీళ్ళు ఎప్పుడు ఇస్తారు? ఎవరికి ఒక్కరికి కూడా ఒక చైర్మన్ పదవి ఇలా పోనీ ఎవరికైనా ఎమ్మెల్సీ ఇచ్చారా, మినిస్టర్ ఇచ్చారా, ఏమి ఇచ్చారు పార్టీ నమ్ముకున్న వాళ్ళకి? బుద్ధ వెంకన్న ఎన్నో సంవత్సరాల నుంచి చంద్రబాబు గారు మా దేవుడు అని చెప్పుకుంటూ వస్తున్నాడు. బుద్ధ వెంకన్నకి ఏమి ఇచ్చాడు? అంత ఈ పక్క దేవినేని ఉమా గారు ఆయనకి ఏమి ఇచ్చాడు? ఆయనకి ఏమి ఇయ్యరు. ఆయన ఖాళీగా ఉన్నాడు కాబట్టి ఈరోజు జనసేనల మీద ఆరోపణలు వేస్తున్నాడు. ఏం చేస్తారు? వీళ్ళంతా పార్టీ మీద వ్యతిరేకుతున్నారు. కానీ బయటికి మటుకి పార్టీ అధికారంలోకి వచ్చింది కాబట్టి సైలెంట్గా చూస్తూ ఊరుకున్నారు. దయచేసి రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు ఈరోజు చిరంజీవి గారు జరిగిన అవమానానికి పులి స్టాప్ పడాలంటే ఫస్ట్ మీరు స్పందించి మాట్లాడాలి. మీరు మాట్లాడితేనే ఎవరైనా సరే ప్రతి ఒక్కరు నోరు మోస్తారు. నువ్వు మాట్లాడకుండా ఆ డిప్యూటీ సీఎం పదవిని ఒకటి అడ్డం పెట్టుకొని జ్వరం తగులుతున్నానో, వాంతులు అవుతున్నానో, ఇంకో ఇంకో కారణాలు చెప్పుకుంటా ఎన్ని రోజులు ఇట్టా నిర్లక్ష్యంగా మౌనంగా ఉంటారు? ఇప్పుడు నీకు జ్వరం తగిలింది, నువ్వు రాష్ట్రాన్ని వదిలిపెట్టి పక్క రాష్ట్రానికి వెళ్ళిపోయావు. మరి ఈ రాష్ట్రంలో నీకు ఓట్లేసి గెలిపించిన ప్రజలకి జ్వరం వస్తే వాళ్ళు ఎక్కడికి పోవాలి? వాళ్ళు ఏ హాస్పిటల్ పోవాలి? ఏ స్టేట్ పోవాలి? ఇంకా పోనీ ఇక్కడ ఏమైనా హాస్పిటల్లో వస్తువులు ఏమైనా సక్రమంగా ఉన్నాయా? అంబులెన్స్లు ఏమైనా టైంకి వస్తున్నాయా? డాక్టర్లు ఏమైనా కరెక్ట్గా అందుబాటులో ఉంటున్నారా? ఏ ఒక్క డాక్టర్ని కరెక్ట్గా వైద్యం చేస్తున్నాడా? ఏదీ లేదు. మరి మీరు ఏం చేస్తున్నట్టు ఇంకా? ఏదైనా సరే రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు ఇప్పుడైనా సరే నీకు మీ అన్నగారి మీద ప్రేమ అనేది ఉంటే, మీ అన్నగారి ఆశీస్సులు నువ్వు గతంలో తీసుకున్నావు, ఆ భిక్ష కానీ నీకు కానీ గుర్తుంటే దయచేసి రాష్ట్ర డిప్యూటీ సీఎం గారికి మేము రిక్వెస్ట్గా చెప్తున్నాం. మీ అన్నగారికి అవమానం జరిగింది, ఈ పక్క వైసీపీ పార్టీ అధ్యక్షుడు జగన్ గారికి అవమానం జరిగింది. ఇంకా సరే వైసీపీ పార్టీ అధ్యక్షుడు అంటే వాళ్ళందరూ వైసీపీ పార్టీ వాళ్ళు ఎమ్మెల్యేలు వాళ్ళందరూ చూసుకుంటారు. మరి నువ్వు ఉన్నావు కదా రాష్ట్రం డిప్యూటీ సీఎం అంటే మీ అన్నకు అన్యాయం జరిగితే నువ్వు ఎందుకు నిర్లక్ష్యంగా ఉన్నావు అది చెప్పు. మన జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో నిన్ను గెలిపించడానికి చిరంజీవి గారి ఫ్యాన్స్ ఎంత కష్టపడ్డారు?
ఆ పక్క NTR గారి ఫ్యాన్స్ ఎంత కష్టపడ్డారు. వాళ్ళని ఈరోజు పూర్తిస్థాయి నడు రోడ్డు మీద వదిలిపెట్టారు మీరు. కనీసం వాళ్ళకి ఎటువంటి న్యాయం కూడా చేయట్లా. ఒరే బాబు, మీరు ఎందుకు అరుస్తారు, గోల్ చేస్తారు, ఎందుకు ధర్నాలు చేస్తారు, సైలెంట్గా ఉండండి, నేను క్షమాపణ చెప్పిస్తానని చెప్పి మీరు ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? ఏ ఒక్కటి కూడా లేదు. ఎనివే ఏదేమైనా సరే రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు వైఖరి మార్చుకొని ఇప్పటికైనా సరే చిరంజీవి గారు జరిగిన అవమానాన్ని పవన్ కళ్యాణ్ గారు 10 మందికి చెప్పి సంచలనమైన స్టేట్మెంట్ ఇచ్చి రెండోసారి చిరంజీవి గారికి ఇలాంటి అవమానం జరగకుండా చూసుకోవాలని చెప్పి రాష్ట్ర డిప్యూటీ సీఎం గారికి మా ఛానల్ ద్వారా ఒక రిక్వెస్ట్గా చెప్తున్నా. Thank you.